మరేమిటి ఇంత సుస్థి చేస్తే మాకు కబురు చేయకపోగా సింహం వెళ్ళి చెప్తానంటే వద్దని ఒట్టు వేయించుకున్నావట మేమంతా కాలి వాళ్ళం అయిపోయావాల్సిన వాళ్ళు ఎవరు ఆ అభిమానం మాటల్లో కాదు చేతల్లో ఉండాలి సింహో అన్ని బట్టలు సర్ది ట్యాక్సీలో పెట్టాం మా ఇంటికి రావడం ఇష్టం లేకపోతే నర్సింగ్ హోమ్ కి తీసుకెళ్తాను ఒక్క దగ్గలో నేను చూశాను ఈ ప్రేమ ఉన్న చోటల్లా కోపం అంత ప్రేమ ఉండేనా నేను ఈ స్థితిలో వదిలి వెళ్ళింది పొరపాటు తను వెళ్లే ముందు నేను బాగానే ఉన్నాను నేను బాగోలేకపోతే వదిలి వెళ్ళేదా పదన్నయ్యా పద అమ్మా టాక్సీ రెడీ సామాన్ కార్లు ఉంది డ్రైవర్ ఎక్కువ ఉన్నాడు డ్రైవర్ స్టీలింగ్ దగ్గర ఉన్నాడు సామాన్ కార్లు ఉంది సరే కానీ అక్కడ కవర్ అమ్మా శ్రీమతి దుర్గప్రసాద్ ప్రసాద్ ఆడపిల్ల మీది పడిపోయిందండి ఆ ఆపులు పడిపోయిందండి అలాగా పర్వాలేదండి మీకు అభ్యంతరం లేకపోతే ఈ బుట్ట నేను మోసుకొస్తాను ఇవ్వండి రాలేదండి మీరే మోసుకెళ్తారు రానండి అంత స్రవం మీకెందుకండి నేను మోసుకొస్తాను ఇవ్వండి మీరు ఎటువైపు గుడ్లాలి అటువైపు అయితే నేను పోయారు ఇదే మా ఇల్లు అండి అంత దూరం నుంచి శ్రమపడి ఈ బుట్ట మోసుకొచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి దీంట్లో ఏముందండి బరు కావాలంటే మిమ్మల్ని మోయగలను నన్ను మోసేవాళ్ళు వేరే ఉన్నారు అంటే మీకు పిండి అయిపోయింది అనమాట మీరు నా వదిన పట్టండి మీ పుట్ట పడ్డానే అంతా నా తల రాక్ష ఇదొకటి పోస్ట్ చేయాలి ఇక్కడ ఉంది ఇంత ము దాకా ఏం చేస్తున్నారు ఎందుకు డాక్టర్ అలా భయపెట్టేస్తారు నాకేం బానే ఉన్నారు పేషెంట్స్ కి ఆధైర్యమే పెద్ద మంది చూడండి ఈ ఎక్సేలో టెస్ట్ అన్ని కూడా అర్జెంట్ గా చేయించాలి నాతో నిజం చెప్పమ్మా మీరేమో దెబ్బలాడుకున్నారా మీ అనుమానానికి నేను సమాధానం చెప్పలేను మేందుకు దెబ్బలు ఆడుకోవాలి మాకేం తక్కువైందని చూడు మమ్ నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి ఇన్నాళ్ళయింది అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తరం ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే ఉత్తరం రాస్తాను ఏం రాశావు త్వరలోనే వచ్చేస్తాను రాశాను అదేమిటమ్మా ఒకసారి ఆయన వచ్చి వెనమ రాయకూడదు నేను రమ్మన్నా ఆయన రాలే ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేరు కూడా అందుకే నేనే వెళదాం అనుకుంటున్నాను ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళం మాకంతకన్నా కావాల్సింది మీ ఏం రాసిందన్న వదిన ఏముంది మామూలే నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ ఉద్దేశం ఏమిటి రాయండి అసలు తను ఎవరు రావద్దా ఏమిటో తెలుసానయ్యా ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది బహుశా చేతలో డబ్బుండకపోవచ్చు అక్కడ అమ్మా నాన్న అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంది అంతేనంటావా మా వదిన సంగతి నాకు బాగా తెలుసా రైల్ ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది అలాగేనా అయితే రేపే బయలుదేరుతా ఏమో నేను ఎంత తొందర ఆవిడ వచ్చి చిర్రు బుర్రు పడడానికి నేను అప్పుడు ఉండాలి అక్కడ పనేవాడి అన్నయ్య నాన్నగారు వైజాగ్ బ్రాంచ్ పంపాల్సిన పదివేలు పంపించాను విజయవాడ బ్రాంచ్ కి ఐదు వేలు డీడీ పంపాను సార్ దుర్గం గారికి మనీ ఆర్డర్ ఉందండి మా దుర్గా వస్తున్నానన్నా మీ ఆయన దగ్గర నుంచి వెళ్ళే ఉంది ఇవ్వవచ్చు చూడం యాభై రూపాయలు లెక్క దూసుకోండి ఏమ్మా మరదలా మణియాడంటే ఎంత అనుకున్నాను యాభై రూపాయల అవి ఇక్క లేవనా రూపాయలు రైల్ ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు చాలా వదిన మేమే ఇలా లక్ష్యాది కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అది కాకుండా అంతే పంపించమన్నాను అంతే పంపా గుడ్ అమ్మా అమ్మా అందలా ఉంది వచ్చిందా ఉన్నాను మీరెలా ఉన్నారు అది అంటే పంపించాను అందిందా అంతే ముష్టి యాభై రూపాయలు అదే అలా అంట మరి ఇంకెలా అనమంటారు నలుగురిలోనే నన్ను చులకని చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు ఆ యాభై రూపాయలు అక్కడికి ఇచ్చేవాళ్లేరా నేనెంత లేకుండా పడుందానా ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నారు చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు ఏదో పంపా పంపమని రాసానా పంపాలి ఓహో ఆవిడ గారి సలహానా ఆవిడ కూడా నేనంట చురుకనైపోయాను వచ్చావా వచ్చాను మీ అంతరిచేత అవమానాలు పడడానికి నేనేం పిచ్చగతినా గతి లేదన్నా ఏమిటి మీ ఉద్దేశం రైలు ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు పంపించమని మీ అన్నయ్యకి ఏదో పెద్ద సలహా ఇచ్చావుడా వదరా నువ్వు అన్నయ్యని చూసే వస్తున్నావా అన్నయ్యని చూసే వస్తున్నాను ఈ మధ్య అన్నయ్యకి ఎంత జబ్బు చేసిందో తెలుసా జబ్బా మూడు రోజుల వరకు మాకే తెలియదు మందు మాకు తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు సింహం వచ్చి చెప్తే వెళ్లి తీసుకొచ్చి డాక్టర్ కు చూపించావు ఎక్స్రేలు టెస్ట్లు అన్ని చేయించావు నీకు తెలియదు అదిరా నువ్వు లేని లోటు అన్ని మొహంలో స్పష్టంగా కనపడేది అందుకు సగం జబ్బు మీరు మీరు అయిన వాళ్ళు గనక మీతో చెప్పుకున్నారు మీరు చూసుకున్నారు నేనంత కావాల్సిందని అనుకుంటే ఆయన నాకు ఒక తుర్ముఖైనా రాసారా పోయి నువ్వైనా రాసావాసాడే అందరూ అందరే నేను అందరికి పరాయదని అయిపోయాను ఎవరికి అక్కర్లేదని అయిపోయాను డాక్టర్ పేరేంటి కృష్ణమూర్తి చూడమ్మా భర్తకు భార్య డాక్టరు నర్సు మందులు అన్నీ అలా ఉండాల్సింది నువ్వు వెళ్ళి పుట్టింట్లో ఆయనకు సుస్తిగా ఉందని తెలియదు తెలుసుంటే వెంటనే వచ్చేసేదాన్ని సరేలే మందులు ఇచ్చాగా అవి ఏమాత్రం పనిచేసినా పర్వాలేదు లేకపోతే అప్పుడు ఆలోచిద్దాం తర్వాత ఏం చేయాలి లేదు డాక్టర్ నాకేదో భయంగా ఉంది ఆయనకి ఏదైనా జరిగితే నేను బ్రతకలేను ఆయన ఇంట్లోనే ఉన్నారు ఒకసారి వచ్చి చూడండి అలాగే తప్పకుండా వస్తాను Thank you, Doctor.